హాయ్ అమ్మా, మార్నింగ్ వస్తా అన్నారు, ఇప్పుడు వచ్చారు.
అన్న కొంచెం షెడ్యూల్ బిజీ ఉందన్నా.
ఓకే ఓకే, ముందు దీపావళి శుభాకాంక్షలు అడ్వాన్స్ గా చెప్తున్నాం.
అడ్వాన్స్డ్ దివాళీ శుభాకాంక్షలు మన వ్యూవర్స్ కి.
ప్లస్ ఇంకో ఇంకొకటి మెయిన్ అంటే చీరలు ముఖ్యం కాదు కాదు కావాల్సింది మనకి.
ఓకేనా?
మన ఇళ్ళ దగ్గర మన చిన్నపిల్లల్ని కానీ అది ట్వంటీ ఇయర్స్ లోపు ఉన్న సరే టపాసుల దగ్గర కొంచెం జాగ్రత్తగా కేర్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఆనందం కాల్చుకుంటారు కాబట్టి చేతులు కాళ్ళని కూడా ఏదో నవ్వుతూ ఉంటాయి. అలా అవ్వకుండా ముందుగానే ప్లాన్ చేసుకోండి. కొద్దిగా ఇసుక బకెట్లో బకెట్లో నీళ్లు కానీ సైబాల్ డబ్బాగా అందుబాటులో ఉంచుకోండి.
ఇసుక ఎందుకన్నా?
ఎందుకంటే బాంబులు కాలనీ అనుకో పేలుతాయి ఒక్కోసారి. ఈ పేలినప్పుడు వాళ్ళకి అందుబాటులో ముందు అది ఒక చిన్న మెడిసిన్ లాగా ఉంటుంది.
ఓకే ఓకే
అది మెయిన్ పాయింట్, అది గుర్తుంచుకోండి.
ఓకే ఓకే చూపించనా మేడం మిమ్మల్ని కూడా?
ఓకేనా?
వద్దా?
మెయిన్ పాయింట్ అదండి. ఓకేనా?
ఓకే ఓకే
ఏ వ్యాపారం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ సంవత్సరం పండగ వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం వస్తుంది పండగ, కానీ జాగ్రత్తగా ఉండండి కొంచెం.
ఓకే అన్న.
ఓకేనా? ఇది
సో మంచి మాటతో మన వీడియో అయితే స్టార్ట్ అయ్యిందండి. ఈరోజు మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు శ్రీకృష్ణ శారీస్ షాప్ నెంబర్ డెబ్బై రెండు బి అనమాట. ఏ బ్లాక్ లో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. ఈ రోజు స్పెషల్ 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 ఏంటన్నా?
pay silk, Jimmy Choo, glamour silk, icon silk ఐదున్నర నుంచి ఆరున్నర వస్తుంది.
okay, మాకేదో స్పేస్ సిల్క్ జిమ్మిచ్చునే తెలుసు, మాకు తెలియని ఇంకా రెండు మూడు కూడా చెప్పేస్తున్నారు.
చాలా ఉంటాయి కదా మరి. ఇవన్నీ డ్యామేజ్ అని పర్చేజ్ చేసుకోండి.
ఓకేనా?
ఇదిగోండి బండిల్స్ ఇలా వస్తాయి. ఇదన్నీ ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అమ్మే ఐటమ్ అన్ని. ఇదిగోండి మొత్తం డిఫరెంట్ చార్టు. ఇలాగ బండిల్స్ వస్తాయి.
సో నైస్ అన్నా.
ఇంకా చాలా ఉన్నాయమ్మా. ఇది కూడా ఇది ఒక ఐటమ్ చూడు.
ఓకే,
దీనికి సంబంధించిన బండిల్స్ చాలా ఉన్నాయి అమ్మ. ఒక చీర నచ్చింది చెప్పు, చేస్తాను నేను, ఓపెన్ చేస్తాను.
నచ్చడం ఏంటన్నా, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి కలర్స్.
ఇది కూడా
సో నైస్ అన్నమాట. సో సో నైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది క్రష్డ్ కూడా వచ్చింది.
రేటు వింటే మాత్రం అవాక్ అయిపోవచ్చు. మీరు కస్టమర్ కాదు, మీరు
నేనే ఫస్ట్ అవాక్ అవుతానా?
అంతే.
సో ఇప్పటి వరకు మీరు ఇచ్చే రేట్లు, మొన్న మీ మేనల్లుడితో చేసిన వీడియో ఎంతమంది మీ మేనల్లుడిని కూడా బ్లెస్ చేశారు తెలుసా అన్న?
ఓకే,
ఏం పేరు చెప్పాడు ఆ రోజు మనకి, నేను మర్చిపోయాను. పేరు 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 పృథ్వీ పృథ్వీ.
పృథ్వీ ఇదిగోండి, ఇది డ్యామేజ్, దీన్ని కట్ చేసేసుకోవచ్చు.
ఓకేనా?
ఒకసారి మీకు ఐటమ్ చూపిస్తున్నా.
ఓకేనా, చూపించండి. ఇలాంటిది ఒకటి చూపిస్తే బెటర్ అనమాట. అన్నీ వస్తాయని ఏం లేదండి, కానీ మేము ఒకటి అంతే.
వస్తాయని కొనుక్కోవడం, ఎందుకంటే ఇబ్బంది లేదు కదమ్మా. ఇప్పుడు ఇది వచ్చి మెజర్మెంట్ చూస్తాం. ఒకటి ఒకటి
ఓకేనా?
రెండు మూడు నాలుగు ఐదు
నాలుగన్నా, ఐదు,
ఆరు ఆరున్నర.
ఆరు, ఆరు వరకు తీసుకుని కొద్దిగా తీసేసిన
ఇది కట్ చేసి హ్యాండ్స్ చేసుకుని మిగిలిన బ్లౌజ్ వాడుకోవచ్చు.
బ్లౌజుకి. అవును.
ఒకవేళ సెంటర్లో వచ్చిన రెండు ముక్కలు చీర వాడుకోవచ్చు, లాంగ్ వాడుకోవచ్చు, అది మీ ఇష్టం. కట్టకు వచ్చేకి ఇరవై ముప్పై వస్తాయి. ఏ కట్టగా నాకు కట్టిచ్చేస్తాను. ఇప్పుడు చెప్పమంటావా?
రేట్ అన్నా, మీరు ఇంత ఆఫర్ ఇచ్చి ఇంత మంచి collection, rate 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 eagerly waiting మేము.
ఆరు వందలకి ఇస్తానమ్మా, ఎందుకంటే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అమ్మేది.
ఆరు వందల రూపాయలు.
ఓకేనా? శారీ ఫ్యాషన్ ఇప్పుడు
సాటి అడిగారా నన్ను?
కాదా?
కాదు.
కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే.
ఆ, ఇప్పుడు ఇప్పుడు థౌజండ్ టైమ్స్ థౌజండ్ వాళ్ళలాగా సాటిస్ఫై అనమాట.
అది ఇదిగో.
కేవలం కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్స్ అవైలబిలిటీలో ఉన్నాయో, అస్సలు మిస్ చేసుకో. అన్న కట్టకి ఇరవయా?
ఇరవై రావచ్చు, ముప్పై రావచ్చు, నేను తెలియదు మనకి.
ఓకే. ఆ, ఈ కష్ట
లేదు నాకు అన్న చెక్ చేసి ఇస్తామంటే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది నాకు హోల్సేల్ అయితే ఆ రేటు, రిటైల్ కావాలంటే మాత్రం two hundred.
బాగున్నాయి. Two hundred.
అది ఏదైనా సరే వీడియో కావాలి.
ఓకే. ఉమ్, ఉమ్,
రిటైల్ కావాలంటే షాప్కి వచ్చిన వాళ్ళకి అందుబాటులో అవుతుంది.
ఉమ్.
మీరు రిటైల్ కావాలనుకుంటే ఒక చీర ఒక చీర లాగాలంటే కస్టమర్ కూడా చాలా వాళ్ళు ఫీల్ అవుతారు.
అవునవునవును. ఆ, అప్పుడు ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే ఇవన్నీ మెయిన్ కలర్సే. ఈ మెయిన్ కలర్ ఇది ఒకటి తీసుకున్నారు అనుకోండి, పాపం కొనే వాళ్ళు వాళ్ళు బాధపడతారు.
అవునవునవును.
అందుకనే షాప్కి వచ్చిన వాళ్ళకి సింగిల్ శారీ కూడా అవైలబుల్గా టూ హండ్రెడ్ పడుతుంది. లేదు check చేసి ఇమ్మంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అది.
Two hundred ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకేనా? ఇప్పుడు ఈ బండిల్స్ ఇవి ఉన్నాయమ్మా అమ్మా
ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట.
ఫుల్గా వచ్చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ బండిల్స్ ఉన్నాయి కదా, ఇందులో ఇంకోటి కలుపుతానమ్మా.
ఆ, ఇంకొకటి కలుపుతారు. ఆ, ఏం కలుపుతారు?
మీకు ఆఫర్ ఇస్తున్నా కానీ మీకు కాదు ఇచ్చేది, మీ కస్టమర్కి ఎవరికి సూపర్ ఐటమ్ ఇస్తాను.
ఆ, ఓకే. ఆ, మన వ్యూ- మన వ్యూవర్స్కి. ఓకే. ఆ, ఓకేనా.
దీని తర్వాత ఇంకో వీడియో కూడా ఉంది, ఓకేనా?
ఉమ్. అన్న మీరు ఆ వీడియో ఎంతవరకు వెళ్ళిందో మర్చిపోతున్నారు. ఎనభై వేల దాకా పడిందన్న.
అవును, నేను ఇంకా ఒకటి రావాలని చూస్తున్నా, వన్ ఎం రావాలని చూస్తున్నాను.
ఉమ్, ఉమ్. లక్ష. ఆహా, ఒకటంటే వన్.
వన్ ఎం రావాలి, ప్లస్ ఇంకోటి లైక్లు కూడా వన్ కేక్ వస్తుంది.
ఆహాహా. ఉమ్, ఉమ్. అవును. అసలు అబ్బా చాలా మంది ఇష్టపడ్డారన్న.
అసలు ఇప్పుడు కూడా ఫోన్లు వస్తాయి నాకు, నమ్ము నమ్ముకోండి, ఇప్పుడు ఫోన్లు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్. ఆ, నమ్ముతామన్నా. ఉమ్,
అసలు ఒక్క వీడియోని చిన్న ఆ రోజు చిన్న వీడియోని చూసి మనం ఆ చిన్న వీడియో ఎంత వైరల్ అయిందో అర్థం కావట్లేదు నాకే.
ఉమ్. అవునన్నా, వైరల్ అయింది.
అది one to one M కూడా వచ్చేస్తుంది అది, ఓకేనా?
Really nice. Okay, thank you so much అన్న. ఇంకో ఐటమ్ కలుపుతా అన్నారు, ప్యూర్ కాటను.
ప్యూర్ కాటన్ అమ్మాయి అన్నీ, ఇవన్నీ ఆరు వందలు ఏడు వందలు అమ్మినాయే. ఫ్రెష్ ఐటమే, నో డ్యామేజ్, నో మిస్ప్రింట్, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బాటిక్ వస్తుంది, కలంకార్ వస్తుంది, ఎక్కత్ వస్తుంది. ఇదిగోండి,
బాందినీలు వచ్చినాయి, బ్రష్ పెయింట్ బార్డర్ వచ్చింది, Kalamkari blocks, R K prints, digitals, shibori patterns.
మొత్తం సూపర్ సూపర్ ఐటమ్లు ఉన్నాయి
And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని శ్రీకృష్ణ శారీస్లో అయితే ఉన్నామండి.
ఇవన్నీ.
Shop number seventy two A and B అనమాట. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది, మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ మనం ఇందాకైతే మాత్రం ఫ్యాబ్రిక్ వైజ్ కలెక్షన్ అయితే చూసాం. ఇప్పుడు కాటన్ అయితే వాచ్ చేస్తున్నాము. ఓకేనా? బాగుంది.
ఇది అమ్మేది మార్కెట్ కూడా అమ్మేది ఐదు వందలు ఆరు వందలు అమ్ముతున్నారండి. మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైజ్ టెన్ శారీస్ కొన్న వాళ్ళకి, టెన్ శారీస్ కొన్న వాళ్ళకి
ఎన్నన్నా? టెన్ మూడు వందల రూపాయలు. సూపర్ సూపర్ అన్న బ్లౌజ్ ఉంటుందా?
వస్తాయమ్మా.
మా విత్ బ్లౌజా? సో ఇక్కడ కూడా ఏదేదో కలెక్షన్ ఉంది, మరి ఈ కలెక్షన్ ఏంటో కూడా తెలియట్లేదు, కానీ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. తప్పకుండా అయితే విజిట్ చేయండి. సో చూస్తున్నారు కదా, అండ్ కస్టమర్స్ అంతా అయితే ఫుల్ అయితే ఉన్నారు. అండ్ తప్పకుండా అయితే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చరికి బ్లౌజ్ ఉంది. ఓకే అన్న.
రెగ్యులర్ బిల్
Minimum ten.
Ten
Lucky ఏంటంటే ఇప్పుడు ఇదే ప్యాటర్న్ ఉంది, ఇందులోనే పది వచ్చి ఒక ఆరు ఏడు వస్తే అమ్మడం కష్టం. పది పది రకాలు వచ్చినాయండి, కస్టమర్లు కూడా ఈజీగా అమ్ముకోగలుగుతారు.
తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్స్ అనమాట, దానివల్ల మీకు ప్లస్ అయితే అవుతుంది.
ఓన్లీ దీపావళి ఆఫర్ ఇది. మరి ఈ ఆఫరు ఆదివారం దాకా ఉంటుంది. ఇంకా సరుకు అయిపోతే రేపు అయిపోతే చెప్పలేను నేను.
అదే అదే అదే.
కేవలం ఐదు వందల చీర ఉన్నాయి ప్రజెంట్.
Super super super.
ఇదిగోండి మొత్తం డిఫరెంట్గా వస్తాయి, ఇవని కాదు.
బాగున్నాయి అన్న కలర్స్.
ఇదిగోండి క్యాటలాగులు ఇంకా ఫుల్గా ఉన్నాయి. మధురాయి కాటన్ కూడా వస్తాయి, ప్యూర్ ఐటమ్ ఇది కూడా
ఇవన్నీ కూడా కలర్స్. ఓకే అన్న. బ్లౌజ్ ప్రతి సారీకి బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట.
ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ కూడా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వస్తుందమ్మా.
నైస్ అన్న. Two double nine only, minimum ten.
Ten ఇలా కావాలంటే ఏదైనా సరే వీడియో కాల్ స్క్రీన్ షాట్ మా వల్ల కావాలి. స్క్రీన్ షాట్ తీయాలంటే మళ్ళీ ఇవన్నీ సర్దు సర్దు సర్దేస్తాం కాబట్టి మనం తీయలేం. లేదు అర్థం చేసుకుని ఓన్లీ స్క్రీన్ షాట్ తీయకుండా వీడియో కాల్ హోల్సేల్ ప్రైస్ మూడు వందలు రిటైల్ కావాలంటే మూడు వందల యాభై రూపాయలు, యాభై రూపాయలు వేరియేషన్తో పెడుతున్నా.
అవును. మూడు వందల యాభై రూపాయలు.
ఓకేనా? నెక్స్ట్ వీడియోలు ఎంత ఉంటుందమ్మా?
ఇంకో ఐటెం కలపన్నా,
ఇంకా ఐదు కలపమంటావా? కలిపేయమంటున్నారు అప్పుడే.
కలిపేయమంటాను. దీవాలి అంటే మరి ఎక్స్పెక్ట్ చేసేలోపు ఇంకోటి తీసుకొస్తేనే కదా. ఏం కలుపుతారో చూడండి, ఇంకోటి ఇవ్వండి. ఇక్కడ ఇన్ని రకాలు ఇన్ని రకాలు, మరి ఇవన్నీ ఏంటేంటో ఈ డిజైన్స్ ఏంటేంటో చెప్పన్నా.
ఇదిగోమ్మా, ఇది లాంగ్ ఫ్రాకులకు కానీ మిడీస్ కానీ పంజాబ్లకు కానీ వాడుకోవచ్చు. మూడు ముక్కలు వస్తాయి.
మూడు ముక్కలు వస్తాయి.
మూడు ముక్కలు వచ్చి నాలుగున్నర నుంచి ఐదు మీటర్లు రావచ్చు. ఓకేనా? ఇది ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి. శారీ కాదు ముక్కలు, ఆ ముక్కలు
ఇవి మనకి ముక్కలు అనమాట, మూడు ముక్కలు వస్తాయి. అండ్ మనకి వచ్చేసరికి మెజర్మెంట్ ఎంత ఉంటుందన్నా?
నాలుగున్నర నుంచి ఐదు.
నాలుగున్నర నుంచి ఐదు వస్తుంది. ఏదైనా ఒకటి ఓపెన్ చేద్దాము. అండ్ మీకు ఫ్యాబ్రిక్గా కానీ ఏదైనా పీసెస్గా కానీ యూజ్ అయ్యిద్ది అనమాట.
ఇదిగోమ్మా, ఇది ఒకటి, రెండు, ఈ రెండు ముక్కలు వచ్చినాయి.
ఓకే అన్నా.
రెండు ముక్కలు వచ్చింది, కటింగ్ బాగానే ఉంటుందండి. ఇదిగోండి మూడు మీటర్లు ఉంది ఇది, ఉండవు.
అన్న ఇవి ఏమి డ్యామేజెస్ అలా ఏమి ఉండవు కన్నా? ఓకే.
మూడు మీటర్లు వచ్చింది, ఇది రెండున్నర వచ్చింది, ఐదున్నర వచ్చింది.
కాటన్ శారీస్ కూడా ఏమి ఉండవు కదన్నా?
అసలు ఏముండవు.
కాటన్ శారీస్ ఏమి ఉండవు.
నేను డ్యామేజ్ డ్యామేజ్ మెన్షన్ చేస్తా కదా, కంపల్సరీ మెన్షన్ చేస్తా.
అదే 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 మెన్షన్ చేస్తారు కదా.
దీనికి సంబంధించిన ఇదిగోండి ఇవి బండిల్స్.
నా మూడు ముక్కలు వచ్చింది ఒకటి తీద్దామన్నా.
చేద్దాం. అంటే నీ ఎతకాలి ఇప్పుడు ఎక్కడున్నాయి అది చూద్దాం, అది కూడా చూద్దాం.
ఆహా. సో లక్కీలీ రెండు రావచ్చు, లక్కీలీ మూడు రావచ్చు అనమాట మనకి పీసెస్ వచ్చేసరికి. సో ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి మెజర్మెంట్ వచ్చేసరికి నాలుగు నుంచి ఐదు,
నాలుగున్నర.
నాలుగున్నర నుంచి ఐదు.
ఇదిగోమ్మా, ఏది తీయమంటావు?
Peacock green.
Srikrishna saris అండి, shop number seventy two A and B అనమాట. Guntur Vaishnavi wholesale cloth market. And మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది, తప్పకుండా అయితే విజిట్ చేయండి.
ఇదిగోమ్మ
ఎన్నన్నా, మూడో రెండా?
మీ చేయండి అమ్మా, ఇది చెప్పిన రెండు ముక్కలు వస్తున్నాయి.
రెండే వచ్చింది ఇది కూడా.
ఇదిగో మీటర్న్నారా, ఇది ఐదు మీటర్లు వచ్చింది, ఆరున్నర.
సో ఐదు మీటర్ మీటర్ ఆరున్నర వచ్చింది. చెప్పిన దానికన్నా ఒకటిన్నర మీటర్ ఎక్కువ వచ్చింది అది.
అలా అని కుదురు కూడా చూసాలేమ్మా ఎందుకు.
అందుకే ఒక మూడు మీటర్లు వచ్చేంత వరకు ఇది సాగదు అన్న సాగుతూనే ఉంటుంది. ఓకేనా? యాక్చువల్లీ మనం ఇచ్చింది మాత్రం మూడు మీటర్లు, అంటే మూడు ముక్కలు అనమాట. నాలుగున్నర నుంచి ఐదు మీటర్లు.
ఇవే రెండు వచ్చింది.
ఇది రెండేనా అన్న?
మీ హ్యాండ్ హ్యాండ్ అయినమ్మా చూద్దాం, లాగుతా.
ఇది ఇప్పుడల్లా అయ్యేటట్లేదు, లాగుతామా? ఓకే ఓకే అన్నా, ఇంకొక రెండు ట్రై మీకోసం.
ఈ రెండిట్లో రావాలి ఒకటి వచ్చింది.
వచ్చిందన్నా? ఓకే
ఇదిగోండి, ఇది ఒక ముక్క,
ఓకే అన్నా,
ఇది ఒక ముక్క,
ఓకే అన్నా.
ఇది ఒక ముక్క, ఈ మూడు కలిపి ఐదు మీటర్లు ఉండొచ్చు.
ఐదు మీటర్లు ఉంటుంది.
ఓకేనా? ఇలా రావచ్చు, కొన్ని బార్ రావచ్చు, కొన్ని రెండు ముక్కలు రావచ్చు, కొన్ని మూడు ముక్కలు రావచ్చు.
అవును,
ఏది వచ్చినా సరే మన సంబంధం లేదు.
కొంచెం మెజరు ఎక్కువ ఉండొచ్చు.
కట్ట ముప్పై వస్తాయమ్మా. మీరు రేట్ చెప్పమంటారు? ఇది కూడా పద్దెనిమిది వందలమ్మా.
ఓకే అన్నా, పద్దెనిమిది వందల రూపాయలు.
జోకా సీరియసే, పక్కా సీరియస్, హండ్రెడ్ పర్సెంట్.
పక్కా సీరియస్ రాసేస్తా ఈ రేట్ అయితే హండ్రెడ్ పర్సెంట్.
ముప్పై చీర పద్దెనిమిది వందలు,
ఆహా, ముప్పై చీరలు టెస్ట్ మామూలుగా లేదుగా.
మరి అరవై రూపాయలు పీస్ పడింది.
ఓకే, పీస్ అరవై రూపాయలు. అండ్ నా మూడు నాలుగున్నర నుంచి ఐదు వరకు వస్తుంది. అండ్ మూడు ముక్కలు ఉంటాయి, అరవై రూపాయలు మాత్రమే. అండ్ ముప్పై పీసులు కట్టకు వచ్చేసరికి అండ్ మనకి వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. ఫుల్ స్టాక్ ఉందండి, చూస్తున్నారు కదా.
మనకి సింగిల్ కావాలంటే హండ్రెడ్ పడుతుందమ్మా.
సింగిల్ ఉందా వీటిల్లో?
ఉన్నాయి, సింగిల్ కావాలంటే ఇస్తా, హండ్రెడ్కి ఇస్తాను.
ఓ చాలా అవును అవును.
ఇది లాంగ్ ఫ్రాకులకు కానీ డ్రెస్సులకు కానీ మీ ఇష్టం, సూపర్ ఐటమ్ ఇది. అసలు మ్యాష్ మీలో డోలా పెన్సిల్, పెన్సిల్ అంటారు దీన్ని, పెన్సిల్ ఐకాన్. ఇదిగోండి ఐకాన్ బ్రాసు, ఇదిగోండి మొత్తం డిఫరెంట్.
అవునన్నా.
పెన్ కలంకారు కూడా వస్తాయమ్మా. దీనికి సంబంధించిన ఇవి బండిల్స్, ఇవి బండిల్స్, ఇవి బండిల్స్, ఇంకా లోపల చాలా ఉంది, అడ్డంగా ఉంది కాబట్టి మనం తీయలేకపోతాం.
బాగుంది కలెక్షను. ఓకేనా.
ఓన్లీ ఏదైనా సరే వీడియో కావాలి, షాపుకి వచ్చే వాళ్ళు పైసలే కావాలి, మీరు అర్థం చేసుకోండి. సోమవారం కూడా షాప్ ఉంటుంది, దీపావళి సెలవు ఉండదు మాకు, అన్ని రోజులు ఉంటుంది షాపు.
ఆదివారం ఉంటుంది, సోమవారం ఉంటుంది.
ఒకవేళ షాపు మన బంద్ అయినప్పుడు మన వీడియోలో మెన్షన్ చేస్తాం, రేపు రావద్దు అలా రావని చెప్తాం, కంపల్సరీ మెన్షన్ చేస్తాం.
ఓకేనా.
ఏ రోజు నైంటీ నైన్ పర్సెంట్ షాప్ బంద్ ఉండదు.
షాప్ అనేది ఓపెన్లోనే ఉంటుంది, కస్టమర్ హ్యాపీగా రావచ్చు, కన్వీనియంట్గా ఉంటుంది.
అది ఎవరు వచ్చినా సరే పైసలే కావాలి, షాప్కి వచ్చేవాళ్ళు. ఫోన్పే అంటే మాత్రం లేదు.
ఓకే,
ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ బండిల్స్ చూసారు కదా, దీనికి సంబంధించిన బండిల్స్ ఇంకా ఉన్నాయి, లోపల ఇంకా ఉన్నాయి.
చూ చూసామన్నా. ఓకేనా.
ఓన్లీ కాటన్ చీరలు కావాలంటే కాటన్ చీరలు ఫుల్గా ఉన్నాయి. ప్లస్ ఇందాక చూపించాం పేసిల్క్, జిమ్మిచ్చు, గ్లామర్ సిల్క్, ఐకాన్ సిల్క్ అవి ఉన్నాయి.
ఫ్యాబ్రిక్స్ ఒక ఐదారు రకాలు కలిపి.
ఏవైనా దగ్గర దగ్గర అవి కానీ ఇవి కానీ ఇవి కానీ మూడు వేల పీసులు ఉన్నాయి.
ఓకేనా.
ఈ మూడు రకాలు పెట్టాం కదా, మూడు రకాలు మూడు వేల పీసులు ఉన్నాయి. ఈ ఆఫర్ మాత్రం ఓన్లీ దీపావళి వరకే అందుబాటులో ఉంటే ఈ గలుతాను, లేకపోతే లేదు.
అంతే.
మీ ఫస్ట్ చెప్పిన సూచనలు కొంచెం గుర్తుంచుకొని పిల్లల దగ్గర కేర్గా ఉండండి దీపావళి రోజున, అది ఎందుకంటే మంచిదని చెప్తున్నాను.
ఓకే ఓకే. అదే అదే.
ఓకేనా? సరికొత్త వీడియో ఇప్పుడే ఇంకో వీడియోలో వచ్చేద్దాం.
Thank you so much.